హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Naa Chetivantalu. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే చాలా healthy snack recipe అయితే చూపించబోతున్నానండి. అందరికీ తెలిసిందే కదా, నువ్వుల లడ్డు చాలా మంచిదండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ. మనకి బోన్స్ హెల్త్ అనేది ఈ కాలంలో చాలా ఇంపార్టెంట్, తక్కువైపోతుంది కాబట్టి నేను ఈ లడ్డు అయితే ఇంటి ప్రిపేర్ చేసి డైలీ ఒకటైతే పిల్లలకి మేము తింటున్నాం అనమాట. సో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కొలతలతో సహా నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ నేను వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తెల్ల నువ్వులు తీసుకున్నాను అనమాట. ఈ నువ్వులు క్వాంటిటీ మెజర్మెంట్స్ చూసుకోండి, వన్ ఫిఫ్టీ అనే కాదు, మనము ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నామో సేమ్ క్వాంటిటీ మనము బెల్లం తీసుకుంటున్నాము. పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఈ నువ్వులు మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటేనండి చాలా బయట తిన్న వాటికన్నా మంచి టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నేను అంతకు ముందు అయితే బయట తీసుకొచ్చేదానండి నువ్వుల లడ్డు. దానికన్నా నేను ఇప్పుడు ఇంట్లో చేసి తింటే చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. అందులో చాలా మెత్తగా కూడా వచ్చినాయి, గట్టిగా రాకుండా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు వచ్చినాయి అన్నమాట. ఈ నువ్వుల్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అంటే చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి, తిప్పుకుంటూ ఉండాలండి. నువ్వులు ఎంత మంచిగా ఫ్రై అయితే మనకి లడ్డు అనేది అంత టేస్టీగా వస్తుందన్నమాట. నెయ్యి వేయకుండా ఫ్రై చేస్తున్నాను, మీకు కావాలంటే నెయ్యి కూడా యూజ్ చేసుకోండి. ఒక స్పూను నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మనం నువ్వులు వేగినాయా లేదో ఎలా తెలుస్తుంది అంటే టప్ టప్ మన్ని ఈ నువ్వులు అనేది పేలుతూ ఉంటాయన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. నువ్వులు మంచిగా వేగితేనే లడ్డు అనేది టేస్ట్ వస్తుందండి. మొత్తము ఈ నువ్వులు ఫ్రై అవటంలోనే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు నువ్వులు ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సేమ్ ప్యాన్లో నేను ఇక్కడ రెండు స్పూన్లు నెయ్యి అయితే వాడుతున్నాను. నువ్వులకైతే నెయ్యి యూజ్ చేయలేదు కాబట్టి నేను ఇక్కడ బెల్లం కరిగించడానికి మాత్రము నెయ్యి వాడుతున్నాను అనమాట. నెయ్యి కూడా చాలా మంచిదండి హెల్త్కి. కొంతమంది నెయ్యి మంచిది కాదు అనుకుంటారు, కానీ చాలా మంచిది. ఎటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా నెయ్యి కూడా తినవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను బెల్లం తురుము కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. సేమ్ మెజర్మెంట్స్ అండి, చెప్పాను కదా ఆల్రెడీ. నువ్వులు ఎన్ని అయితే తీసుకున్నామో సేమ్ మెజర్మెంట్స్తో బెల్లం కూడా తీసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనము ఇలా తిప్పేసుకుంటూ ఉంటే బెల్లం అనేది మంచిగా కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఏమీ వేయలేదు. జస్ట్ మనం టూ ఇంగ్రీడియంట్స్తో ఈ హెల్దీ మంచి స్నాక్ అయితే పిల్లలకి చేసి పెట్టేయొచ్చండి.
చూసారు కదా, తొందరగా కరిగిపోతుందండి. ఈ నువ్వుల్లో మనకి మెయిన్గా వచ్చేసి కాల్షియం, ఐరన్ అనేవి ఉంటాయండి. ఈ కాలంలో అయితే అందరికీ చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి కాలు నొప్పులు అయితే వచ్చేస్తున్నాయి కదండి. చూసారా, ఈ విధంగా నురుగు వచ్చితే సరిపోతుంది మనకి. పాకము ఏమీ అవసరం లేదు. పాకం వాటర్లో చెక్ చేసుకోవటము, చే ఫింగర్స్తో చెక్ చేసుకోవటం ఏమీ అవసరం లేదు. ఇలా నురుగు వచ్చింది అంటే మనకి రెడీ అయిపోయినట్టే. మనం ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులను అయితే వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇలా తిప్పేసుకునే లోపే మనకి గట్టి పడిపోతుంది అనమాట, దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఎక్కువ టైం కూడా పట్టదు మనకి నువ్వులు ఉండలు ప్రిపరేషన్ చేసుకోవడానికి. మీకు రాదు అనుకుంటే ముందుగా నేను తీసుకొని చూపించినట్టు one fifty grams two hundred గ్రామ్స్తో try చేయండి. హండ్రెడ్ గ్రామ్స్తో అయినా ట్రై చేయొచ్చు. ఫస్ట్ మంచిగా వస్తున్నాయి అనుకున్నప్పుడు మాత్రం ఇంకొద్దిగా ఎక్కువ క్వాంటిటీస్ ట్రై చేయండి. చూసారా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను నేను, ఎందుకంటే బెల్లం దగ్గర పడేసింది. ఆఫ్ చేసేసుకొని ఇది మనము వేడిగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వులు ఉండలు చుట్టుకోవాలన్నమాట. సో నేనైతే ఇట్లా గ్లాస్తో చుడుతున్నాను. చూసారు కదా, దీని గ్లాస్కి వచ్చేసి నెయ్యి రాయండి, లేకపోతే ఎంటీకైనా పర్వాలేదు. ఎంత ఉండ కావాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ తీసుకొని ఇట్లా జస్ట్ రొటేట్ చేస్తూ ఉండండి, మనకి ఉండ అనేది దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు చేత్తో రెండు మూడు సార్లు ఇట్లా ఉండ చుట్టేసుకుంటే మంచిగా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుందండి. అన్నిటినీ ఆ విధంగా చుట్టేసుకొని ఆరిపోయిన తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చండి. చాలా healthy recipe అండి. డైలీ ఒక్క నువ్వులు ఉండ తింటే మనకి సరిపోతుంది. అదే బయట కొన్న నువ్వులు ఉండలో మనకి అన్ని నువ్వులు కనిపించవు, పైన మాత్రమే నువ్వులు కొద్దిగా ఎక్కువగా కనిపిస్తాయి కానీ లోపల నువ్వులు ఉండవండి. ఇది మొత్తం మనం ఇంట్లో ఓన్లీ నువ్వులతో చేసింది కాబట్టి ఒక్కటి తిన్నా చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా అట్లీస్ట్ ఆల్టర్నేట్ డేస్లో పెట్టాము అంటే చాలా మంచిదండి. వాళ్ళ పెద్దవాళ్ళు అయిన తర్వాత మనము ఫేస్ చేసే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళకి రావన్నమాట. చూసారు కదా ఎంత ఈజీయో. ఈ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి వీడియోని హైప్ అయితే చేయండి. Thank you very much for watching this video and అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.